Hi friends, today's vlog is నా చిన్నప్పటి జ్ఞాపకాలు. చూడండి, ఇదేంటో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా మనం దీన్ని మీది కంటే ఈ ఫ్యాన్ తిరుగుతుంది కదా. మీరు కూడా ఇలాంటిది కొనే ఉంటారు. నేనైతే ఇది చిన్నప్పుడు కొనుక్కున్నాను, ఇంకా అలాగే ఉంచుకున్నాను. చూడండి, మీరు కూడా ఇలాంటిది కొని ఒక ఎప్పుడైనా ఆడి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నాకు కవర్ వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, మంకీ బొమ్మ. దీంతో మనం ఏమైనా ఆడుకోవడానికి, లేదంటే మన టెక్స్ట్ బుక్స్కి అది అతికించుకోవచ్చు. అలాంటివి నా దగ్గర అయితే ఇంకా చాలా ఉన్నాయి. మీరు కూడా ఇలాంటివి చూసారా? ఇంకా నేనైతే ఇలా అన్నీ ఒక కవర్లో భద్రంగా దాచిపెట్టుకుంటాను. మీకే హాయ్ చెప్తుంది మంకీ. నెక్స్ట్ చూడండి, ఇవేంటా అనుకుంటున్నారా? ఒకవేళ మీకు తెలిస్తేనైతే కామెంట్ చేయండి. ఇదేం లేదు, బ్యాగ్స్ లెక్క పెట్టుకోవడానికి ఇలా తింపి ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఓపెన్ అవుతుంది మధ్యలో. మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడైతే దీన్ని కవర్లో పెట్టేసేద్దాం. నెక్స్ట్ ఐటమ్, నేనైతే ఇది అలాగే పెట్టుకున్నాను, రెండు కప్స్ తాగడానికి. ఇది అయితే ఇందులో ఏమున్నాయబ్బా, Chalk piece, colour colour chalk pieces.
నెక్స్ట్ స్కిప్పింగ్ ఫ్రెండ్స్, నేనైతే ఇది ఫిఫ్త్ క్లాస్లో స్కిప్పింగ్ గేమ్ ఆడడానికి కొనుక్కున్నాను. ఇంకా ఇది అలాగే ఉంది. ఫిఫ్త్ క్లాస్లో గేమ్ ఆడడానికి కొనుక్కున్నాను. మన ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది. ఏదైతే కార్డ్స్ ఏమంటారు, మోటు పట్లు కార్డ్స్. నెక్స్ట్ ఇది నేనైతే గొలుసు చైన్ కొన్నప్పుడు అయితే వచ్చింది ఈ బాక్స్, అలాగే ఉంచుకున్నాను దీన్ని. కానీ ఇందులో మాత్రం చైన్ లేదు. నెక్స్ట్ ఇది ఇదైతే నాకు మా పెద్దమ్మ ఇచ్చింది. ఇవి స్టిక్కర్స్ ఫ్రెండ్స్, మనం బుక్స్ కతికియమా అవే బెంటెనిజర్. ఇంకా ఇది చూడండి, క్యూట్ ఉంది కదా. ఇదేంటో తెలుసా మీకు? షార్ప్నర్. ఇలా పెట్టుకొని చెక్కుకోవాలి. ఇలా ఓపెన్ చేసేస్తే మళ్ళీ పొట్టు పట్టించు. నెక్స్ట్ ఇది సీడీ. పాత టీవీలు ఉన్న వాళ్ళకి ఇది పెట్టుకోవచ్చు, కానీ నేను అలాగే ఉంచుకున్నా, ఇది నేనేం చేయలేదు. ఇదైతే ఏంటి అబ్బాయి, నాకే గుర్తులే ఉంచుతా. ఇంత పెద్ద కవర్లో మళ్ళీ ఇంత చిన్న కవర్. ఇది చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ పూసలు కలర్ కలర్ ఉన్నాయి నా దగ్గర అయితే. వీటితోటి దండాలు కావచ్చు, బ్రాస్లెట్ చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు మంచిగా. అందుకనే ఇలా జమ చేసుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించలేనా అవే స్టిక్కర్స్. ఇంకా ఇన్ని గానం ఉన్నాయి నా దగ్గర. అండ్ మీకు ఇంకొకటి చూపించాలి. ఇవేంటో మీకు తెలిసేనా? చూడండి, దీంట్లో బాల్స్ అయితే కనిపిస్తున్నాయా మీకు? చిన్న బాల్స్. వీటిని మనం వాటర్లో వేస్తే పెద్ద అవుతాయి కదా, అది ఇవి అవి ఇవి. నేనైతే ఇవి ఎప్పుడు కొన్నానో కూడా సరిగ్గా గుర్తులేదు. థర్డ్ క్లాస్లో అనుకుంటా. అవి ఇంకా అలాగే ఉంచిన. టూ ప్యాకెట్స్ అనుకున్నా, వన్ ప్యాకెట్ అయిపోయింది, ఇంకొక ప్యాకెట్లో ఉన్నాయి ఇంకా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, లేజర్ లైట్ తెలిసే కదా మీకు అందరికీ కూడా. ఇది విజిల్. నెక్స్ట్ ఈ గిఫ్ట్ ప్యాకెట్స్కి కవర్ వేసుకోవడానికి అయితే ఇవి ఉంచుకున్నాను నేను. అలాగే స్కెటస్కోప్, దీన్ని మా తమ్ముడికి ఇస్తే ఇలా కొట్టించాడు ఫ్రెండ్స్. ఇలాగా నేను మళ్ళీ ఇలా పెట్టుకొని ఇలా చూస్తాను. మీరు ఎన్నో ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు చూస్తే మా ఇంత దగ్గర ఉన్నారా? నెక్స్ట్ అది మీరు కూడా కొనుక్కున్నారా ఫ్రెండ్స్ స్కెటస్కోప్? నేనైతే అది తిరుపతిలో కొనుక్కున్నాను, కరోనా రాక ముందే కొనుక్కున్నాను నేను అది. ఇంకా ఎరేజర్స్ త్రీ ఉంచుకున్నాను. ఇదేంటో తెలుసా మీకు? డ్రాయింగ్ అనుకుంటున్నారా మీది? ఇది డ్రాయింగ్ కాదు, ఇది మష్రూమ్ ఎరేజర్. నేను ఇది కొనుక్కున్నాను. ఇది ఎరేజరే కానీ ఎక్కువ శాతం డ్రాయింగ్ లెక్కనే కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఈ బుక్ నేను ఇంకా చిన్నప్పటిది ఏబిసిడి రాసి ఉంచాను. ఎలా ఉందో తెలుసా నా రైటింగ్ ఇలా ఎంత చిన్నప్పటిది నేను ఇది రాసిన. నెక్స్ట్ ఇంకా కార్లు ఏమైనా ఉన్నాయా? ఏందబ్బా అవి? ఓ ఇంకా ఇందులో ఎరేజర్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా చిన్నప్పటి వస్తువుల్ని ఇలా దాచిపెట్టుకుంటారా చెప్పండి? ఇలా మంచిగా జాగ్రత్త ఉంచుకుంటే మనం పెద్ద అయ్యాక చూసుకుంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం మనమైతే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి. బాయ్.